తెలివైన గుర్రం జిత్తులమారి నక్క. అనగనగా ఒక అడవిలో ఒక గుర్రం, ఒక జిత్తులమారి నక్క నివసించేది. గుర్రం శ్రమజీవిగా ఉండేది. నక్క మాత్రం జిత్తులమారి. ఇతర జంతువులను మోసం చేసి తినడం అలవాటు చేసుకుంది. ఒకరోజు నక్క గుర్రం దగ్గరకు వచ్చి, మిత్రమా, మనమిద్దరం కలిసి ఆ పంట పొలాల్లో ఉన్న పచ్చిక తింటే బాగుంటుంది కదా. కానీ అక్కడ రైతు కాపలా కాస్తున్నాడు, మనం తెలివిగా వెళ్ళాలి అని అంది. గుర్రం అర్థం చేసుకుని, సరే, కానీ మనం మోసం చెయ్యొద్దు. ఇద్దరూ పొలానికి వెళ్ళారు. నక్క ముందుగా వెళ్ళి రైతును మోసం చేస్తూ, రాత్రి ఎలుగుబంటి వస్తుంది అని రైతుకు భయపెట్టింది. రైతు పక్కకు వెళ్ళగానే నక్క గుర్రమును పిలిచింది. కానీ నక్క పచ్చిక తినకముందే గుర్రం దానిని ఆపేసి, ఇది మన కష్టం కాదు, రైతు కృషి, మనం ఇలా చేయడం తగదు అని చెప్పింది. నక్క నవ్వుతూ, నువ్వు బుద్ధి లేని దానివి, నేనైతే బాగా తింటాను అంది. గుర్రం తెలివిగా ఒక ఉపాయం ఆలోచించింది. అది బలంగా కాళ్ళు మోపి రైతుకు శబ్దం వినిపించేలా చేసింది. రైతు వచ్చి నక్కను పట్టుకున్నాడు. నక్క భయంతో పారిపోయింది. రైతు గుర్రంను చూసి, నువ్వు నిజంగా మంచి జంతువు అని చెప్పి దానికి పచ్చికను స్వయంగా ఇచ్చాడు. ఆ రోజు నుంచి నక్క మోసం చెయ్యడం మానేసింది. నీతి ఏమిటంటే, మోసం చేసిన వారికి చివరికి శిక్ష తప్పదు. నిజాయితీతో ఉన్నవారు ఎప్పుడూ గౌరవం పొందుతారు.